హాయ్ అండి. ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా ఎగ్ డబల్ రోటీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ఎటువంటి కూర అవసరం లేదన్నమాట, అలానే తినేచ్చు, అంత బాగుంటుంది. ఇది టిఫిన్ గాను ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పొట్ట ఫుల్గా ఉంటుంది. నేను చేసిన విధానం నచ్చితే ట్రై చేయండి. ఇది ఎలా చేశారు ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా చపాతీ పిండి అయితే నేను కలిపేసి పెట్టుకుంటున్నాను. ముందు మనం చపాతీ పిండి కొంచెం కలిపేసి పక్కన పెట్టుకుంటే ఒక ఒక పావు గంట బాగుంటుంది కదా, ఇంకా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇంకెప్పుడు కూడా నేను చపాతీ చేసిన ఇలాగ పిండి కలిపేసి కొంచెం టైం అయితే ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇలా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుని ఇలా వాటర్ వేసేసుకుని ఇలా కలిపేసుకోవడమే. పిండి కలపడం కూడా మంచిగా ఉండాలి, అంటే సాఫ్ట్గా రావాలన్నమాట. కొంచెం పిండి గట్టిగా కలిపేస్తే ఏంటంటే చపాతీ గట్టిగా వచ్చేస్తాయి. కలపడం బట్టి కూడా ఉంటుంది. కొంచెం ఇలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. ఇంక ఇక్కడ కలిపేసి అయితే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసి అయితే ఇంక ఇది పక్కన పెట్టేస్తున్నాను ఒక పావు గంట. ఇంకా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. కొంచెం టైం అలా పక్కన పెట్టేస్తే కలిపి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇదైతే ఫస్ట్ అయితే ఆమ్లెట్ వేసుకోవాలి. దానికోసం కొంచెం పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకుని కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా కారం, ఉప్పు, పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయ వేసిన వెంటనే ఇలా కలిపేసేయండి, చక్కగా కలుస్తుంది. లేదంటే మనం కొంచెం వాటర్ వేసి అందులో అన్న మనం ఉప్పు, కారం, పసుపు వేసుకున్న బాగా కలుస్తుంది. ఇప్పుడైతే ఒకే ఒక కోడిగుడ్డు అయితే ఇంక ఇలా పగలగొట్టి వేసేసుకొని ఇప్పుడు ఇది ఆమ్లెట్ కింద వేసుకోవాలి. ఇలా కలిపేసుకుని అయితే ఇప్పుడు ఆమ్లెట్ అయితే వేసేసుకోవాలి. దానికోసం తవ్వ పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ అయితే ఇంకా మనం కోడిగుడ్డు ఉంది కదా, ఆమ్లెట్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అయితే కావాలో అన్ని ఆమ్లెట్ ఒక్కొక్కటి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం డబల్ రోటీ చేస్తున్నాం కదా, అందుకోసమని చెప్పేసి ఇలా ఒక్క ఆమ్లెట్ ఒక్క ఎగ్తో అయితేనే మనకు కరెక్ట్గా కొలతగా ఉంటుంది అన్నమాట. అలా అన్నీ ఒకేసారి పగలగొట్టి వేసేసుకుంటే ఏంటంటే ఒక ఆమ్లెట్ చిన్నగా వస్తుంది, ఒక ఆమ్లెట్ పెద్దగా వస్తుంది. అందుకని ఇలా ఒక్కొక్కటిగా ఇలా పగలగొట్టుకుని చక్కగా వేసేసుకుంటే ఏంటంటే మనకి సమానంగా వస్తుంది అన్నమాట, కరెక్ట్గా వస్తుంది. లేదంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని రెండు వైపులా కాల్చుకుని ఇది పక్కన పెట్టేసుకోవాలి. అలా మనం ఎన్ని అయితే చేయాలనుకుంటున్నాం అన్ని ఆమ్లెట్లు అయితే వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదేంటంటే ఇంకా ఒక్క రోటీ తిన్నా కూడా చాలా ఫుల్ ఉంటుందండి, చాలా హెవీగా ఉంటుంది. ఒక్క రోటీని అయితే మనం ఇద్దరు తినేయచ్చమాట ఈజీగా. ఇంక ఇప్పుడైతే ఇలాగైతే డబల్ రోటీ అయితే చేసేసుకోవాలి.
ఇక్కడైతే ఇంకా రెండు రోటీలు అయితే చేసేసుకుని అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఇలా రౌండ్గా చేసుకోవాలి, ఫోల్డ్ అది చేయక్కర్లేదు, ఇలా రౌండ్గానే బాగుంటుంది. ఇంకా రెండు సమానంగా చేసుకోవాలి. కొంచెం ఈ రెండిటికంటే కొంచెం ఆమ్లెట్ కొద్దిగా చిన్నదై ఉండాలన్నమాట, ఎంతో కాదు కొంచెం చిన్నగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా మన రోటీ ఒత్తేసుకున్నాం కదా, అది ఒక్కటి తీసుకుని దానిపైన అయితే ఇలాగ ఆమ్లెట్ అయితే పెట్టేసుకోవాలి. చీజ్ కూడా ఇలా తురుము అయితే వేసుకోండి. మనం ఏంటంటే ఇందాక ఆమ్లెట్ వేసినప్పుడు పైన కొంచెం క్యారెట్ కొంచెం బీట్రూట్ కూడా వేసుకున్నాను. అది ఆమ్లెట్ అంటే కలిపిన దాంట్లో కలపలేదన్నమాట, అంతా రెడ్ కలర్ అయిపోతుంది. ఇలా మనం పైన వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది కలర్ఫుల్గా. ఇక్కడైతే ఇంకా ఈ రోటీ ఇంకొక ఇంకో రోటీ కూడా పైన వేసేసి ఇలా చివర్లో అయితే క్లోజ్ చేసేసేయండి. ఇలా నొక్కేస్తే ఏంటంటే చక్కగా అతిక్కుపోతుంది. ఇంకా రెండో రోటీ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం చీజ్ అది ఇలా తురిమేసి వేసేసుకుని ఇంకా పైన ఇంకో రోటీ పెట్టేసి క్లోజ్ చేసేయడమే అన్నమాట. అంచులన్నీ చక్కగా ఇలా నొక్కేస్తే అవి అతుక్కుపోతాయి. ఇలా డబల్ రోటీ చాలా బాగుంటుందండి, ఎటువంటి కూర అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంక మళ్ళీ చక్కగా కాల్చేసుకోవడమే తవ్వ మీద. ఇంకా అటు ఇటు ఆయిల్ వేసేసుకుని చక్కగా చపాతీ కాల్చేసుకోవడమే. అలా ఒక్క అంటే ఒక్క రోటీ వచ్చేసి ఇంక ఇద్దరైతే ఈజీగా తినచ్చండి, అంత పొట్ట ఫుల్గా ఉంటుంది. ఇంక దీనికి ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు. కావాలంటే కొంచెం సాస్ వేసేసుకుని తినేయడమే. ఇలా రెండు రోటీలు రెడీ చేశాను కదా, ఇంక రెండు కూడా ఇలా కాల్చి పక్కకు తీసేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్ది, ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు. మనం చపాతీ చేసామంటే కర్రీ అవసరం కదా, దీనికి కర్రీ అవసరం లేదు, అలానే తినేసమాట. ఇప్పుడు ఇంకొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కనుక ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటే మనకు తినడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. లేదు మీరు అలాగే తినేస్తానన్నా మీరు అలా తినేయచ్చు. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే తినడానికి ఈజీగా ఉంటుందని అయితే నేను ఇలాగా కట్ చేస్తున్నాను. రెండు రోటీ ఒకదాని మీద ఒకటి పెట్టేసి అయితే ఇంక ఇలా కట్ చేసేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి నచ్చితే కనుక ట్రై చేయండి. పొట్ట ఫుల్గా ఉంటుంది, ఎటువంటి కర్రీ చేయక్కర్లేదు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారన్నమాట. ఇక్కడైతే మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.